మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారి ఆదేశానుసారం పాలకుర్తి మండలంలోని విస్నూర్ ఎంపీటీసీ పరిధిలో భారత రాష్ట్ర సమితి విస్తృత స్థాయి సమావేశం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో భారత రాష్ట్ర సమితి జెడ్పీటీసీ ఎంపీటీసీ అభ్యర్థులు విజయభేరి మోగించాలి అంటూ మాజీ పాలకుర్తి జెడ్పీటీసీ పుస్కూరి శ్రీనివాసరావు కార్యకర్తలకు విజ్ఞప్తి చేశారు. త్వరలో జరగబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లో 6 గ్యారంటీల గారడీ మాటలతో మనల్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని చిత్తుచిత్తుగా ఓడించాలి. పాలకుర్తి నియోజకవర్గంలో అమెరికా అత్తాకోడళ్లు మోసపూరితమైన హామీలు, దొంగ ఏడుపులతో ప్రజలను మభ్యపెట్టి ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత విదేశాలు తిరుగుతూ ప్రజల్ని గాలికుదిలేశారు. త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను డిపాజిట్ రాకుండా వారిని ఓడించి అమెరికా అత్తాకోడళ్లకు బుద్ధి చెప్పాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో BRS ముఖ్య నాయకులు కారపోతుల వేణు, మాటూరి యాకయ్య, నకిర్త యాకయ్య, ఎండి అప్రోజ్, అల్లమనేని రమేష్ రావు, జరుపుల కోటి, దొంతమల్ల గణేష్, సంగి పరశురాములు, వెన్నమనేని రమేష్ రావు, బేజాడి సురేష్, ఆరూరి పరశురాములు, లాకావత్ నాగరాజు, అడ్డూరి భూపాల్రావు, తాటిపాముల భద్రచారి, చలపతిరావు, బాలగాని నాగరాజు, బొమ్మిశెట్టి ముత్యాలు, ఆరూరి సోమయ్య, లాకావత్ సోమన్న, లాకావత్ నరసింహ, నకిర్త కిరణ్ కుమార్, పాసం శ్రీనివాస్, బాలగాని చిన్ని, నార్లపురం వెంకటేష్, పొలాస అంజయ్య, పూజారి ఆనంద్, మహేందర్, అవిరినేని ప్రవీణ్ రావు మరియు గ్రామ సీనియర్ యువజన సోషల్ మీడియా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం, దయాకర్రావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ ధన్యవాదాలు. దసరా శుభాకాంక్షలు.